హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గుత్తి బీరకాయ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. బీరకాయ కర్రీ అంటే ఆమడ దూరాన్ని ఉండే వాళ్ళకి ఇలా మనం మసాలా పెట్టి బీరకాయ కర్రీని వండి పెట్టామంటే ఒక్క మెతుకు కూడా లేకుండా మొత్తం అన్నం లాగించేస్తారండి. ఈ బీరకాయ కర్రీ అయితే అంత బాగుంటుందన్నమాట. బీరకాయతో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. మనం ఈ గుత్తి బీరకాయ కర్రీని అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. మనం ఇప్పుడు ఈ బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయలను తీసుకోవాలి. బాగా లేతగా ఉన్న బీరకాయలను తీసుకోవాలి. నేను ఈ మసాలా కర్రీకి సన్నగా లేతగా ఉండే బీరకాయలను తీసుకుంటున్నానండి. మరీ లావుగా కాకుండా ఇలా సన్నగా ఉంటే మనం గుత్తి బీరకాయ వండుకోవడానికి బాగుంటుంది. బీరకాయ పైనున్న పొట్టంతా తీసేసి ఇలా మనం అన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా చేసుకుని మనం వీటిని కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో దానికి తగ్గట్టుగా మనం కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ అయితే ఎలా ఘాట్లు పెట్టుకుంటామో మధ్యకి, అదేవిధంగా ఈ బీరకాయకి కూడా పెట్టుకోవాలండి. కాకపోతే మరీ కిందకంట కట్ చేయకుండా కొంచెంగా ఘాటు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బీరకాయలు కర్రీ ఉడికేటప్పుడు విడిపోతాయి అన్నమాట. త్వరగా ఉడికిపోతుందండి బీరకాయ. అందుకని మనం మరీ ఎక్కువగా కాకుండా కొంచెమే ఘాట్లు పెట్టుకోవాలి. బీరకాయల్ని చెక్కిన తర్వాత కడిగేసి శుభ్రంగా మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వాటర్లో వేయకూడదండి. వాటర్లో వేస్తే వాటర్ పీల్చేసుకుంటుంది బీరకాయలు. అలా వాటర్లో పీల్చకుండా వాటర్ లేకుండానే గిన్నెలో వేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మీ అందరి దగ్గర పుల్కాలు కాల్చుకునేది ఉంటుంది కదండి, దానిపైన ఒక 2 ఉల్లిపాయలను పెట్టి ఇలా కాల్చుకోవాలి. అలా లేకపోయినా మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కూడా కాల్చుకోవచ్చు అనమాట ఉల్లిపాయలని. ఇలా నాలుగు వైపులా కూడా బాగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే మనకి గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ఉల్లిపాయ మసాలాకి ఇలా ట్రై చేయండి, ఏ కర్రీ అయినా కూడా మంచి రుచిగా ఉంటుందండి. ఇలా బాగా కాలిన తర్వాత ఉల్లిపాయలను తీసేసి పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పైనున్న పొట్టంతా కూడా తీసేసి మనం శుభ్రంగా ఈ ఉల్లిపాయలని కడుక్కోవాలండి. ఈ బ్లాక్ కలర్లో ఉన్నదంతా కూడా మొత్తం రిమూవ్ చేసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అటు ఇటు ఉన్న వేస్ట్ అంతా తీసేసి మనం ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని స్టవ్ పైన పెట్టి కాల్చుకున్నాం కదండి, మెత్తగా ఉడికిపోతాయండి. ఇవి ముక్కల కింద కట్ చేసుకుని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మసాలా ఈ బీరకాయ కర్రీకే కాదండి, ఏ కర్రీకైనా కూడా చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి కర్రీ అయితే. ఈ ఉల్లిపాయలు రెండు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం అల్లం ముక్క వేసుకోవాలి.
ఇందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా ఈ బీరకాయ కర్రీకే కాదండి, వంకాయ కర్రీకైనా ఏ కర్రీకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, మనం ఇందులోకి ఎండుమిరపకాయలను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీకి మీకు ఎంత కారం పడుతుందో అన్ని ఎండుమిరపకాయలు వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయల్ని విడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఒకే కాయగూర మీద ఎన్ని రకాల రెసిపీస్ అయినా చేసే సత్తా మన ఒక్కరికే ఉంటుందండి. మన ప్రపంచమే అది కదా. మన వంట గదిలోకి వెళ్ళామంటే ఎలా వండాలి అనే ఒక రకరకాల ఆలోచనలు అయితే మన మైండ్లో మెదులుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ బీరకాయ కర్రీ ఉంది, బీరకాయ వేపుడో బీరకాయ పాలు పోసో వండేసుకోవచ్చు. కాకపోతే బీరకాయని ఎలా వండితే ఇష్టంగా తింటారో అలా వండటానికే మనం ట్రై చేస్తామండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి మసాలా అంతా కూడాను బీరకాయలకు పట్టేలాగా. ఈ బీరకాయలు త్వరగా విడిపోతాయండి. వంకాయలు అయితే ఎలా అయినా ఉంటాయి కానీ బీరకాయ ముక్కలు త్వరగా ఊడిపోతాయి అన్నమాట. మనం చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం వేసిన మసాలా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి వదులుతుంది కదండి. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనం ఇందులోకి వాటర్ కావాలంటే వేసుకోవచ్చండి, వాటర్ వేయకపోయినా కూడా పర్వాలేదు. మనకి బీరకాయలో వాటర్ ఎక్కువగా ఉంటుందండి, దానివల్ల వాటర్ ఊరిపోతుందన్నమాట కర్రీ ఉడికే కొద్దీను. కర్రీ అంతా దగ్గరికి పడి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. కావాలంటే ఇలా గ్రేవీగా ఉన్నప్పుడు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని, కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి సెపరేట్ అయిపోయి ఈ బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ఇందులో జీడిపప్పు వేయటం వల్ల కొంచెం పలచగా అనిపించినా కానీ స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనకి కర్రీ అనేది గట్టిపడిపోతుందండి.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. మనం ఇందులో జీడిపప్పు వేసి మిక్స్ చేయటం వల్ల మంచి రిచ్ గ్రేవీనెస్ వస్తుందండి కర్రీకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్స్లో కర్రీ తింటున్నప్పుడు మంచి చిక్కటి గ్రేవీతో కర్రీ ఇస్తాడు కదండి. అలాంటి చిక్కటి థిక్నెస్ గ్రేవీ రావాలంటే మనం కాజు పేస్ట్ కానీ లేకపోతే గుమ్మడి పప్పు పేస్ట్ కానీ వేసుకుంటే ఇలా కర్రీ చిక్కగా గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది రెస్టారెంట్ సీక్రెట్ అనమాట. రెస్టారెంట్లో ఇంత టేస్ట్గా ఉంటాయి, మన ఇంట్లో వండితే ఇలా ఉంటాయి ఏంటి అని అనుకుంటారండి. వాళ్ళు కూడా ఇలాగే కాజు పేస్ట్, రకరకాల మసాలా పేస్ట్లు అవి వాడటం వల్లే అంత రుచి వస్తుందండి ఆ కర్రీస్కి. మనం కూడా ఇంట్లో ఇలా ట్రై చేసామంటే బయటకు తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, నా సీక్రెట్ కూడా ఇదే అనమాట. మా ఇంట్లో నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు, అందరికీ నచ్చుతుందండి. చూసారు కదండి, గుత్తి మసాలా బీరకాయ కర్రీ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.